చాలా మంది నాకు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంటే నాకు ఆనందం ఉండదండి. ఎందుకంటే వాడి వల్ల నాకు ఆనందం ఉండదు, వాడి వల్ల నాకు ఆనందం ఉండదు కనుక నేను పెద్దగా రెస్పాండ్ కూడా అవ్వనండి. ఓకే హ్యాపీ న్యూ ఇయర్, okay ఓకేలే, ఓకే ఓకేలే, ఏం హ్యాపీ న్యూ ఇయర్, నువ్వు మార్పే చెందలేదు. చాలా సందర్భాల్లో వచ్చేసి దేవుని పనికి వస్తానంటాడు, రాడు. దేవుని పని చేస్తానంటాడు, చెయ్యడు. దేవుని సన్నిధిలోనికి వస్తానంటాడు, రాడు. మాటిస్తుంటాడు, రాడు. మాటిస్తుంటాడు, రాడు. నాకే ఇంత కోపం వస్తుంటే ఆ పరలోకమందున్న దేవునికి నీ మీద ఎంత కోపం రావాలి? రెండు వేల ఇరవై మూడు నిజంగా న్యాయంగా మీ గుండెల మీద చేసుకుని ఒకసారి ఆలోచించండి. నేను దేవుడు కోరుకున్నట్టుగా దేవుణ్ణి సంతోషపరిచే కార్యక్రమాలు చేశానని జస్ట్ క్వశ్చన్ your self. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి ఒకసారి. దేవుణ్ణి ఆనందపరిచిన క్షణాలు ఎన్ని నా జీవితంలో? ఎన్ని గంటలు దేవుడు నా వల్ల ఆనందపడ్డాడు? ఎన్ని రోజులు దేవుడు నా నా వల్ల ఆనందపడ్డాడు? నా వల్ల పరలోకమందున్న దేవుడు ఎన్ని కన్నీళ్లు కార్చాడు? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఎంత దేవునికి సంతాపాన్ని మిగిల్చారో ఒకసారి ఆలోచించండి. అలా సంతాపం మిగిల్చిన నీవు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవటం ఎంత అన్యాయమయ్యా. ఆ పరలోకమందున్న దేవునికి నీ వల్ల జరిగింది ఏంటి అసలు? నీ వల్ల ఏ క్షణములో ఆ పరలోకమందున్న దేవుడు ఆనందపడ్డాడు? ఆయనను ఆనందపెట్టి నువ్వెంత సంబరపడతావో సంబరపడు. నువ్వు ఎన్ని కేకులు కోస్తావో కోయు, ఎన్ని క్యాండిల్స్ వెలిగిస్తావో వెలిగించు, ఎన్ని తారజువలు పేలుస్తావో పేల్చు. ఆయనను ఆనందపరిచి ఆయన బాధగా ఉండగా నీవు ఇవన్నీ చేస్తుండటం పాపం, నేరం, నేరం. ఎవడైనా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవాలంటే వనకాలి. హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఎలా అవుతుంది అనుకుంటున్నావు? నీకు హ్యాపీయా? నీకు హ్యాపీ అంటున్నావు, కానీ దేవుడికి నీ వల్ల హ్యాపీయా? దేవుడికి నీ వల్ల ఆనందమా? దేవుడు నీ వల్ల సంతోషపడుతున్నాడా? నిన్ను చూసి ఎంత ఆవేదన చెందుతున్నాడో ఒకసారి ఆలోచించు. రెండు వేల ఇరవై మూడులో నువ్వు ఎంత ఆ పరలోకమందున్న దేవుని బాధ పెట్టావు ఒకసారి ఆలోచించు. అంతకుముందు సంవత్సరంలో ఎంత బాధ పెట్టావు, అంతకుముందు సంవత్సరంలో ఎంత బాధ పెట్టావు, నీ జీవిత దినములన్నింటిలో నువ్వు ఎంత ఆ పరలోకమందున్న దేవునికి ఆ వేదనను మిగిల్చావు ఒకసారి ఆలోచించు. నిజంగా నువ్వు దేవుని పనిచేసావా? Yes, you are eligible person. నీవు మాత్రమే అర్హుడవి. ఆ పరలోకమందున్న దేవుడిస్తున్న ఈ ప్రతి దినాన్ని ఆనందించటానికి అర్హుడవి. ఆ పరలోకమందున్న దేవుడి కష్టాన్ని నువ్వు అనుభవించటానికి అర్హుడవి. లేదంటే నీకు అర్హత లేదు. హబక్కూకు లాంటి ఒక ప్రవక్తే దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభువా లోకమంతా ఎక్కడ చూసినా పాపమే ప్రభువా, ఎటువైపు చూస్తున్నా అన్యాయమే ప్రభువా, ఈ అన్యాయం గురించి నేను మిమ్మల్ని అడుగుతున్నాను కదా ప్రభువా, ఈ లోకంలో జరుగుతున్న ఈ క్షణాలన్నిటిని గురించి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను కదా ప్రభువా, నా మొర మీరు వినలేదు, అయినా మీరు అన్నారు కదా ప్రభువా, సంవత్సరములు జరుగుతుండగా మీ కార్యం ఒకటి నూతన పరుస్తానన్నారు కదా, ఏది ప్రభువా కొంచెం ఆ కార్యాన్ని రిక్వెస్టింగ్ అడుగుతున్నాడండి. ఆ పరలోకమందున్న దేవుని సన్నిధిలో వినయముతో అడుగుతున్నాడు, ప్రభువా ఇదిగో ఆ కార్యాన్ని నూతన పరచండి నాయన, నూతన పరచండి, ఎందుకంటే మీ వార్త విని నేను వణుకుతున్నాను.
మీరు నాకు చూపించిన ఈ దో దేవోక్తి నన్ను వణికిస్తుంది. మీరు ఎంత భయంకరంగా, భీకరంగా, కోపంగా ఉన్నారో నాకు అర్థమైపోయింది. దేవుడి యొక్క కోపం అర్థం చేసుకున్నాడండి హబక్కూకు గారు. ఈ లోకానికి అర్థం కాలేదు దేవుని కోపం. దేవుడు ఎంత కోపంగా ఉంటాడో, ఎంత భీకరంగా ఉంటాడో హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూడండి ప్రియులారా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము.
జీవము గల దేవుని చేతిలో
జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
భయంకరము.
జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అంటున్నాడు. ఏంటి దేవుని చేతిలో ఏముంది? చేతిలో పడొద్దట, కాళ్ళలో పడొచ్చా మరి? ఆ మరి ఉన్న మాటని ఆలోచించాలి మనం. చాలా మంది దేవుని చేతిలో పడితే భయంకరం అని మాట చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. దేవుని చేతిలో ఎందుకు పడకూడదు? కాళ్ళలో పడొచ్చా? ఆయన కళ్ళలో పడొచ్చా? ఆయన నోట్లో పడొచ్చా? ఆయన తల మీద పడొచ్చా? ఆయన మీద పడొచ్చా అసలు మనం? ఒరే నా వీపు మీద పడొద్దురా అంటుంటాం. ఒరే నా కాళ్ళ మీద పడొద్దురా. ఎందుకండి? నా కాలుకు గాయమైందిరా. కాలు మీద పడితే కాలు గాయమైంది అంటున్నావు. ఓ కాలు మీద ఎందుకు పడొద్దు అన్నాడంటే కాలు గాయమైంది. ఒరే నువ్వు నువ్వు అన్న నా ఒళ్ళు మీద పడొద్దు, నా వీపు మీద పడద్దు. వీపు మీద పడితే ఏమవుతుంది? ఎందుకో నాకు భయం వేస్తుందిరా, ఎవరైనా నా మీద పడితే నాకు భయం. ఆహా ఒరే నా పీకల మీద పడొద్దు, పీకల మీద పడ్డారనుకో ఏమవుతుంది? చచ్చిపోతాను రా, ఊపిరాడక చచ్చిపోతాను. ఇవి నీవు మాట్లాడే మాటలు. దేవుని చేతిలో పడొద్దు అంటున్నాడు. ఎందుకు? జీవము గల దేవుని చేతిలో ఏముంది అసలు? ఏముందో తెలుసా? ఇప్పుడు హబక్కూకు గారు చెప్తున్నారు రండి. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. హబక్కూకు గ్రంథము కాంతితో సమానమైన ప్రకాశము. సూర్యకాంతిలో ఏముంటుందో తెలుసా మీకు? సూర్యకాంతిలో ఏముంటుందో తెలుసా? ఒక్కసారి మధ్యాహ్నం, రేపు చూడండి, ఇప్పుడు లేదులేండి, రేపు ఉదయం చూడండి. అలా ఉదయం సూర్యుని యొక్క వెలుగు వస్తుంది చూసారా? ఆ సూర్యుని యొక్క వెలుగంతా వచ్చేసి ఈ లోకం మీద పడతాడు. ఈ వెలుగు గురించే మనకు తెలుసు, కానీ ఆ సూర్య కిరణాలలో వేడి ఉంటుంది. ఎంత వేడి ఉంటుందంటే ఆ సూర్యుని యొక్క కిరణాలు మన మీద పడుతుంటే మన ఒళ్ళు మండిపోతుంటుంది, మన మాడ పగిలిపోతుంది. దాన్నే వడ దెబ్బ అంటుంటాము. కొంచెం టెంపరేచర్ పెరిగితే నువ్వు తట్టుకోలేకపోతుంటావు. భూమి అక్కడక్కడ నెరవీడుస్తుంటది, పగిలిపోతుంటది. దేనికి? సూర్యుని యొక్క కిరణాలకి. సముద్రం అయితే విలవిల్లాడిపోతుంది. దేనికో తెలుసా? సూర్యకిరణాలు వచ్చి సముద్రం మీద పడగానే సముద్రం తన నీటిని వదులుకుంటుంది. తన నీటిని వదులుకొని ఆవిరిగా మారిపోతుంది.